ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ధ్యానయోగము పదిహేనవ శ్లోకం. యుంజిన్నేవం సదాత్మానం యోగి నియతమానస శాంతిం నిర్వాణ పరమాం మత్ సంస్థాం అధిగచ్చతి. పరమాత్మ ఇలా తెలియజేస్తున్నాడు. ఈ విధంగా నిరంతరం మనస్సును నాయందే నిలిపి ఉంచుతూ క్రమశిక్షణ మనస్సు కలిగి యోగి నిర్వాణమును పొందును మరియు నాయందే పరమశాంతితో స్థితుడై ఉండును. ఈ ప్రపంచంలో ఎన్నో రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి. జెన్ పద్ధతులు, బౌద్ధ పద్ధతులు, తాంత్రిక పద్ధతులు, టావో పద్ధతులు, వైదిక పద్ధతులు మొదలగునవి. వీటన్నిటిలో మరలా ఉపశాఖలు ఉన్నాయి. హిందూ ధర్మాన్ని పాటించే వారిలోనే అనేక అనేక రకాల పద్ధతులు పాటిస్తున్నారు. క్లిష్టమైన సమస్య ఏమిటంటే మన వ్యక్తిగత అభ్యాసం కోసం వీటిలో మనం ఏది పాటించాలి అని నిర్ణయించుకోవడం.
శ్రీకృష్ణుడు ఈ చిక్కు ప్రశ్నకు సులువైన సమాధానం సూచిస్తున్నాడు. ధ్యాన విషయం భగవంతుడే ఉండాలి మరియు భగవంతుడు మాత్రమే ఉండాలని చెప్తున్నాడు. ధ్యానం యొక్క లక్ష్యం కేవలం ఏకాగ్రతను పెంపొందించడం కోసమే కాదు, మనస్సును పరిశుద్ధి చేసుకోవడం కూడా. శ్వాస చక్రాలు, శూన్యం, దీపం వంటి వాటిపై ధ్యానం ఏకాగ్రతను పెంచుకోవడానికి దోహదపడవచ్చు, కానీ మనస్సును పరిశుద్ధి చేసుకోవడానికి ఖచ్చితంగా మనస్సును సంపూర్ణ పరిశుద్ధుడైన భగవంతుని యందు నిలిపితేనే సాధ్యం. భగవంతుడు ప్రకృతి త్రిగుణములు వాటికన్నా అతీతుడని పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకంలో పేర్కొనబడింది. త్రిగుణాతీతుడు పరమాత్మ అని. కాబట్టి ఎవరైతే ఆయనపై మనస్సును నిమగ్నం చేస్తారో వారి మనస్సు కూడా త్రిగుణముల కంటే అతీతంగా అవుతుంది. ఈ విధంగా ప్రాణములపై ధ్యానం అలౌకికమైనదని అభ్యాసకులు అనవచ్చు, కానీ నిజమైన అలౌకిక ధ్యానం అనేది భగవంతుని పట్ల చేసేదే అవుతుంది. మరైతే భగవంతునిపైనే మనస్సు నిలిపే మార్గం ఏమిటి? మనం భగవంతుని దివ్య లక్షణములైన అన్ని నామాలు, రూపాలు, గుణాలు, లీలలు, ధామాలు, పరివారము వీటిపై ధ్యానం చేయవచ్చు. ఇవన్నీ భగవంతుని కన్నా అభేదం మరియు ఆయన సర్వశక్తులను కలిగి ఉన్నాయి. కాబట్టి భక్తులు వీటిలో దేనిపైనైనా ధ్యానం చేసుకొని భగవంతునిపై ధ్యానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. భారతదేశంలో చాలా భక్తి మార్గాల్లో భగవన్నామమే ధ్యానానికి ఆధారంగా చేయబడింది. ఈ విధంగా రామాయణం రామ్చరిత్ మానస్ ఇలా పేర్కొంటుంది. బ్రహ్మ రామ్ తే నామ్ బడ పరధాయక పరధాని. జీవాత్మలకు ప్రయోజనకారిగా ఉండడంలో భగవంతుని నామము భగవంతుని కన్నా గొప్పది. నామ ఉచ్చారణ అనేది భగవంతుని గుర్తుంచుకోవడానికి అత్యంత అనుకూలమైన పద్ధతి. ఎందుకంటే దీనిని ఎక్కడైనా ఎప్పుడైనా చేయవచ్చు. నడిచేటప్పుడు, మాట్లాడేటప్పుడు, కూర్చున్నప్పుడు, తినేటప్పుడు, ఇంకా ఏ ఇతర పని చేస్తున్నప్పుడైనా.
దీని గురించి భాగవతంలో నారద మహర్షి ప్రహ్లాదుని స్థితి ధర్మరాజుకు వర్ణిస్తూ ఇలాగే చెప్తాడు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్ష్యింపుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగలీ చింతామృతాస్వాద సంధానుండై మరచిన్ సురారిసుతుండు ఏ తద్విశ్వమున్ భూవరా. కానీ చాలామంది సాధకులు కేవలం భగవత్నామం మాత్రమే మనస్సును రంజిల్ల చేయడానికి తగినంత ఆకర్షణ కలగ చేయదు. అనంతమైన జన్మల సంస్కారాల వలన మనస్సు సహజంగానే స్వరూపాల వైపు ఆకర్షితమవుతుంది. భగవత్ రూపం ఆధారంగా చేసుకుంటే ధ్యానం అనేది సహజంగా సులువుగా ఉంటుంది. దీనినే రూప ధ్యానము అంటారు. ఒకసారి మనస్సు భగవత్ రూపంపై కేంద్రీకృతమైతే మనం దాన్ని దేవుని గుణాలపై, ఆయన దయ, ఆయన సౌందర్యం, ఆయన జ్ఞానం, ఆయన ప్రేమ, ఆయన ఉదారత, ఆయన కృప, ఇంకా ఎన్నో వీటిపై చింతన చేయడం ద్వారా మరింత ఇనుమడింపజేయవచ్చు. ఆ తర్వాత మానసిక సేవ చేయడం ద్వారా ధ్యానంలో మరింత పురోగతి సాధించవచ్చు. ఆయనకు ఆహార పదార్థాలు సమర్పించినట్టు, అర్చన చేసినట్టు, భగవంతుని పాటలు పాడినట్టు, పాదసేవ చేసినట్టు, విసనకర్ర వీచినట్టు, స్నానం చేపించినట్టు, ఆయనపై వంట చేసి ఆయన కోసమే వంట చేసినట్టు, ఇలా షోడశ సేవలను చేసినట్టు భావించవచ్చు. దీనిని మానసిక సేవ, మనసులో భగవంతునికి సేవ చేయడం అంటారు. ఈ రకంగా మనం భగవంతుని నామాలు, రూపాలు, గుణాలు, లీలలు మొదలైన వాటిపై ధ్యానం చేయవచ్చు. ఇవన్నీ కూడా ఎల్లప్పుడూ భగవంతుని అందే మనస్సును నిమగ్నం చేయడానికి, శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశం పాటించడానికి ఉపయోగపడే అత్యంత శక్తివంతమైన ఉపకరణాలే. ఈ శ్లోకం చివరన శ్రీకృష్ణుడు ధ్యానం యొక్క అత్యున్నత ప్రయోజనం ఇస్తున్నాడు. అవే మాయా నివృత్తి మరియు శాశ్వత ఆనందాన్ని ఇచ్చే భగవత్ ప్రాప్తి గురించి పరమాత్మ తెలియజేస్తున్నాడు.
Thus, constantly keeping the mind absorbed in me, the yogi of disciplined mind attains nirvana and abides in me in supreme peace. Varieties of techniques for meditation exist in the world. There are Zen technique, Buddhist techniques, Tantric techniques, Taoist techniques, Vedic techniques, and so on. Each of these has many sub-branches. Amongst the followers of Hinduism itself, there are innumerable techniques being practiced. Which of these should we adopt for our personal practice? Shri Krishna makes this riddle easy to solve. He states that the object of meditation should be God Himself and God alone. The aim of meditation is not merely to enhance concentration and focus, but also to purify the mind. Meditating on the breath, chakras, void flame, et cetera is helpful in developing focus. However, the purification of the mind is only possible when we fix it upon an all-pure object, which is God Himself. Hence, verse fourteen point twenty-six states that God is beyond the three modes of uh, material nature, and when one fixes the mind upon Him, it too rises above the three modes. Thus, Gunatita state. Meditating upon the pranas may be called transcendental by its practitioners, but true transcendental meditation is upon God alone. Now, what is the way of fixing the mind upon God? We can make all of God's divine attributes, names, forms, virtues, pastimes, abodes, associates, the objects of meditation. They are all non-different from God and replete with all His energies. Hence, devotees may meditate upon any of these and get the true benefit of meditating upon God.
In the various bhakti traditions in India, the name of God is made the basis of uh, contemplation. Thus, the Ramayana states, Brahma Rama Ten Namo Bhara Bhara Diyaka Bhara Dhani. Verse ten states, God's name is bigger than God Himself in terms of its uh, utility to the souls. Taking the name is a very convenient way of uh, remembering God, since it can be taken anywhere and everywhere while walking, talking, sitting, eating, et cetera. However, for most sadhaks, the name by itself is not sufficiently attractive for enhancing the mind. Due to sanskar of endless lifetimes, the mind is naturally drawn to form different forms. Using the form of God as the basis, meditating meditation becomes natural and easy. This is called Rupa Dhyana meditation. Once the mind is focused upon the form of God, we can then further enhance it by contemplating upon the various virtues of God, His compassion, His beauty, His knowledge, His love, His benevolence, His grace, and so on. One can then advance in meditation by serving God in the mind. We can visualize ourselves offering foodstuffs to Him, prasada, worshipping Him, singing to Him, massaging Him, fanning Him, bathing Him, cooking for Him, et cetera. These are Shodasha Sans, uh, Bhagavat Seva. This is called Manasi Seva, serving God in the mind. In this way, we can meditate upon the names, forms, virtues, pastimes, et cetera of, of God. All these become powerful means of fulfilling Sri Krishna's instruction to Arjun in this verse to keep the mind absorbed in him. At the end of the verse, Sri Krishna gives the ultimate benefits of meditation, which are liberation from Maya and the everlasting beatitude of God realization.